హాయ్ ఫ్రెండ్స్, మీరు ఒక్కరోజైనా QR Code స్కాన్ చేయకుండా గడిపారా? ఇప్పుడు కాఫీ తాగినా, షాపింగ్ చేసినా, బస్ ఎక్కినా ప్రతి చోట ఈ బ్లాక్ అండ్ వైట్ బాక్స్ మన ముందే ఉంటుంది. ఇది ఎంత సాధారణంగా కనిపిస్తున్నా దీని వెనుకున్న టెక్నాలజీ, చరిత్ర, వాడకాలు మరియు ప్రమాదాలు చాలామందికి తెలియవు. ఈ వీడియోలో మనం క్యూఆర్ కోడ్ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. క్యూఆర్ కోడ్ అంటే ఏమిటి? క్యూఆర్ అంటే క్విక్ రెస్పాన్స్. ఇది ఒక టూ డీ బార్ కోడ్ లాంటిది. నైన్టీన్ నైంటీ ఫోర్లో జపాన్లోని డెన్సో వేవ్ అనే కంపెనీలో పనిచేసే ఇంజనీర్ మసాహిరో హరా దీన్ని డిజైన్ చేశారు. మొదటగా కార్ల స్పేర్ పార్ట్స్ ట్రాక్ చేయడానికి ఉపయోగించబడింది. క్యూఆర్ కోడ్ బాగా ఫేమస్ అయిన కారణం ఇది ఎంతో వేగంగా స్కాన్ అవుతుంది, ఎక్కువ సమాచారం స్టోర్ చేయగలదు మరియు ఎర్రర్ కరెక్షన్ కూడా చేస్తుంది. ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఒక క్యూఆర్ కోడ్లో నలుపు, తెలుపు రంగుల ప్యాటర్న్లు ఉంటాయి. ఇవి బైనరీ కోడ్ ఆధారంగా పనిచేస్తాయి, అంటే జీరోస్ మరియు వన్. ఇందులో మూడు మూలల్లో ఉండే బాక్సులు ఫైండర్ ప్యాటర్న్స్ అనబడతాయి. వీటి వల్ల స్కానర్ ఇది క్యూఆర్ కోడ్ అని గుర్తిస్తుంది. క్యూఆర్ కోడ్తో ఒక లింక్, టెక్స్ట్, వైఫై సమాచారం, యాప్ డౌన్లోడ్ లేదా వేరే డేటా ఎన్కోడ్ చేయవచ్చు. ఒక క్యూఆర్ కోడ్ సుమారుగా ఏడు వేల అంకెలను లేదా నాలుగు వేల అక్షరాలను స్టోర్ చేయగలదు. ఇది బార్కోడ్ కంటే చాలా ఎక్కువ. ఇప్పుడు క్యూఆర్ కోడ్ యొక్క వాడకాల గురించి తెలుసుకుందాం. ఇప్పటి కాలంలో క్యూఆర్ కోడ్ దేనికోసం వాడుతున్నారంటే digital payments, WiFi sharing, vaccination certificates, బస్సులు, ట్రైన్ టికెట్స్, రెస్టారెంట్స్ మెనూలు, క్రిప్టో కరెన్సీ లావాదేవీలు, బిజినెస్ కార్డులు. చిన్న షాపు నుంచి పెద్ద సంస్థల వరకు అందరూ ఇప్పుడు క్యూఆర్ కోడ్ను వాడుతున్నారు. ఇది ఒక డిజిటల్ గేట్వే అయిపోయింది. ఇప్పుడు క్యూఆర్ కోడ్లో జరిగే మోసాల గురించి తెలుసుకుందాం. ఎంత సౌలభ్యంగా ఉన్నా క్యూఆర్ కోడ్ మోసాలకు కారణమవుతుంది. మోసగాళ్ళు డూప్లికేట్ క్యూఆర్ కోడ్ స్టిక్కర్లు అచ్చేసి అసలైన వాడికి బదులు డబ్బు తామే తీసుకుంటున్నారు. ఎస్ఎంఎస్లలో లేదా వాట్సాప్లలో క్యూఆర్ లింక్ పంపించి స్కామ్ చేస్తున్నారు. క్యూఆర్ స్కాన్ చేయగానే మీ బ్యాంకు వివరాలు లేదా ఓటీపీ ఆధారంగా ఫోన్ డేటా హ్యాక్ అవుతుంది. మీకు డబ్బులు పంపించే వాళ్ళు ఈ QR Code స్కాన్ చేయండి అంటే అసలు డౌట్ తీసుకోవాలి, ఎందుకంటే మీరు డబ్బులు పంపిస్తున్నట్లే అవుతుంది.
ఇప్పుడు క్యూఆర్ కోడ్లో జాగ్రత్తలు మరియు సురక్షితంగా వాడే పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఎవరికైనా క్యూఆర్ స్కాన్ చేయాలంటే ఎవరు పంపించారో తెలుసుకోవాలి. ట్రస్ట్ చేయదగిన యాప్స్ నుంచే స్కాన్ చేయాలి. పబ్లిక్ ప్రదేశాల్లో ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడానికి ముందు పరిశీలించాలి. ఫోన్లో ట్రస్టెడ్ యాంటీవైరస్ మరియు సెక్యూరిటీ యాప్స్ ఉండాలి. ఇప్పుడు క్యూఆర్ కోడ్ గురించి ఇంట్రెస్ట్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. క్యూఆర్ కోడ్ త్రీ సిక్స్టీ డిగ్రీలో కూడా స్కాన్ అవుతుంది. క్యూఆర్ కోడ్ థర్టీ పర్సెంట్ భాగం చెడిపోయినా స్కాన్ చేయడానికి వీలవుతుంది. ఇది ఎర్రర్ కరెక్షన్ వల్లే జరుగుతుంది. క్యూఆర్ టాటూలను కూడా కొందరు వ్యక్తిగతంగా వాడుతున్నారు. లవ్ మెసేజ్ షేర్ చేయడానికి బిజినెస్ ప్రొఫైల్ కోడ్గా మార్చి యూజ్ చేయగలుగుతున్నారు. క్యూఆర్ కోడ్ ఒక చిన్న టెక్నాలజీలా కనిపించినా ఇది డిజిటల్ ఇండియాలో రివల్యూషన్ తెచ్చింది. అయితే వాడే విధానమే మన భద్రతను నిర్ణయిస్తుంది. స్కాన్ చేయండి, స్మార్ట్గా స్కాన్ చేయండి, సురక్షితంగా వాడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకొన్ని ఆసక్తికరమైన టెక్నాలజీ వివరాల కోసం మా వీడియో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.